నమస్తే, జై భీమ్. Welcome to MOOC Prajagalam. ఈరోజు ముఖ్యాంశాలు.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా తిరువూరులో వైసీపీ, కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం పార్టీల ఆధ్వర్యంలో భారీగా మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ ఫ్యాక్టరీ సెంటర్ నుండి బోసుబొమ్మ సెంటర్, చీరాల సెంటర్ మీదుగా కొనసాగిన ఈ ర్యాలీ తిరువూరు ఆర్డీఓ కార్యాలయానికి చేరుకొని ఆర్డీఓకు వినతి పత్రం అందించిన అఖిలపక్ష నాయకులు.
ఈ రోజున తిరువూరులో ర్యాలీ నిర్వహించుకుంటా ఉన్నాం. గత ప్రభుత్వం హయాంలో 14 మెడికల్ కాలేజీలకు కేంద్ర ప్రభుత్వం శంకుస్థాపన చేస్తే, అందులో 10 మెడికల్ కాలేజీలకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం శంకుస్థాపన చేసింది. మరి ఆనాడు యువగళం పాదయాత్రలో ఇప్పుడు ఉన్నటువంటి IT ముఖ్యమంత్రి నారా లోకేష్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు 107, 108 జీవో తీసుకొచ్చారు, ఇది చాలా దుర్మార్గం అయిద్దని చెప్పారు. మెడికల్ కళాశాలలో 50% ఎంబీబీఎస్ సీట్లను కోటాల్లో బి కేటగిరీ, సి కేటగిరీగా విభజించారు. బి కేటగిరీకి 12 లక్షల రూపాయలు, సి కేటగిరీకి 25 లక్షల రూపాయలు మరి జగన్మోహన్ రెడ్డి గారు అమ్ముకుంటున్నారు. ఇది చాలా దుర్మార్గం అని మరి ఆ రోజున నారా లోకేష్ గారు చెప్పారు యువగళం పాదయాత్రలో. మేము అధికారంలోకి వస్తే 100 రోజుల్లో 107, 108 జీవోలను తీసివేసి పీపీసీ విధానాన్ని తీసివేస్తారని చెప్పిన నారా లోకేష్ ఈ రోజున 16 నెలలు గడుస్తున్నా సరే మరి ఈ 107, 108 మళ్ళీ దాన్ని రాష్ట్ర కేబినెట్ లో ఆమోదాన్ని పెంచడానికి మొదలు పెడతా ఉన్నారు. మరి ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఈ పీపీపీ విధానం తీసుకొని రావటం వల్ల మెరిట్ ఉన్న మెడికల్ కాలేజీ విద్యార్థులకు సీట్లు రావు. ఎస్సీలు, ఓసీలు, ఓబీసీలకు కూడా సీట్లు రానటువంటి పరిస్థితి. మరి అఖిలపక్షంగా ఈ రోజున ధర్నా చేస్తా ఉన్నాం. మరి దీన్ని కేంద్ర కేబినెట్ లో ఈ పీపీపీ విధానాన్ని రద్దు చేయాలని అఖిలపక్షంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
కళాశాల ప్రైవేటీకరణ చేయడాన్ని. రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ చేయడాన్ని.